అంతా ఎడకం పోతా ఉండేదా పింఛనీళ్ళకా?
మాకు ప్రతి నెల జగనన్న సీఎం అయ్యాక ఈ గత 5 సంవత్సరాల నుంచి పెన్షన్స్ ఇంటికి వచ్చేస్తున్నారు. మా పాపకి 20 సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు సచివాలయంకి వెళ్ళి తెచ్చుకోమంటున్నారు. ఈ పాపను తీసుకుని ఎలాంటి పరిస్థితుల్లో నేను సచివాలయంకి వెళ్ళి తెచ్చుకోవాలండి? ఇక్కడి నుంచి అక్కడ దాకా తీసుకెళ్లాలంటే ఎంత టైం పట్టింది? అసలు మోసుకెళ్లే ఓపిక వయసు మా పాపది కాదు.
ఇంటికి వస్తే బాగానే ఉంది బాబా. మరి ఇక్కడికి రమ్మన్నారు, నడిచి ఊళ్ళు ఉన్నాము, నడలేని ఊళ్ళు ఉన్నాం కదా బాబా.
ఆ జగన్ మాము కల్పించుకుంటాము. మా ఆడ అప్పలం అందరు విని మీరు ఏం చేస్తారో చెయ్యండి. చంద్రబాబు వద్దు వద్దు వద్దురా బాబాయ్.
ఏ 6 గంటలకి
ఆల్రెడీ తెల్లవారు నెక్కుంటే వాడుకొని ఇచ్చేసారు మా తల్లి. ఒకవేళ లేకపోయినా నన్ను లేకపోయినా మళ్ళీ తర్వాత నాకు కొట్టుకొని ఇచ్చింది.
ఆ,
వెళ్ళమంటున్నారు అక్కడికి.
నువ్వు ఒక్కరిదాన్ని వెళ్ళగలవా?
నా వెళ్ళలేనమ్మా, నేను వెళ్ళలేను, నేను వెళ్ళలేను.
ఆ, మరి ఎలా ప్రతి నెల అక్కడికి వెళ్ళి తీసుకోవడం అవుతుంది నీ వల్ల?
ఏమో ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం, ఇంకా మనం ఏం చేయను.
మేము జగన్కే వేసేది ఓటు. మాకు పింఛను వచ్చేటట్టు చేయాలి. ఇప్పుడు వాలంటీర్
వాలంటీర్ ద్వారా పింఛన్ రావాలి. వాలంటీర్ని నిలబెట్టడము, వాళ్ళు ఆపడము చాలా ఇష్టకరం. అది పద్ధతి కాదు. మీరు మీరుంటే ఏమో చూసుకోండి ఇక.
పద్ధతి కాదు.
కానీ ఇలాంటి వాలంటీర్ని పింఛన్ ఇచ్చి ఇంటికాడ వచ్చి వాళ్ళు ఆపేది ఇది పద్ధతి కాదు.
మీరు మీరు చూసుకోవాలి. ప్రజల్ని అన్యాయం చేస్తే ఏం మంచిదా మీకు? బీద సాదా మేమేం తినాలా, ఏం తాగాలా?
మాకు ఇబ్బంది పెట్టేది పద్ధతి కాదు. వాలంటీర్ మీద నిందలేసేది, వాళ్ళు పోవద్దండి, పంచదండి, ఇది పద్ధతి కాదు, ఇది సంస్కారం కాదు.
పద్ధతి కాదు.
దయచేసి వాలంటీర్ల ద్వారా మీరు వాళ్ళని మనోభావాలను కూడా దెబ్బతీసి మేము రాకూడదు పోకూడదు అనేది కూడా పద్ధతి కాదు.
అది మీ ఇష్టం. మా ప్రజల మీద చూపియద్దండి.
అది.
బాబు 3000 బియ్యం ఇంటికి తెచ్చిస్తున్నాడు మా బాబు.
ఉమ్, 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 ఆ.
ఎవరు బాబు అలాగా ఆ ముదులు పెట్టడం, ఆ ప్యాంట్ వేసుకోవటం, ఆ బిడ్డకి వేసుకుంటాం, ఆ జగన్ బాబుకి వేస్తాం,
ఉన్నంతసేపు జగన్ బాబు గారికి వేస్తాం బాబు.
వేస్తాం బాబు గారు.
మేము ఎవరికి
మళ్ళీ ఏమీ లోటు లేదు బాబా. ఇక ఈ చర్రలు పడలేము బాబు. ఇంటికి తెచ్చిచ్చేలాగా, ఇంటికి వచ్చేలాగా డబ్బులు బాబు గారు.
ఇంటికి వచ్చేది బాబు గారు.
అందుకనేనండి బాబు గారు గెలవాలా, గెలవాలా, ముమ్మాటికి గెలవాలి.
ముమ్మాటికి.